పూర్తిగా చేయకుండా చిన్న చిన్న ఖాళీలు ఎందుకు పెట్టావు? రెండున్నర కిలోమీటర్లు ఉన్న కాఫర్ డ్యామ్ని నువ్వు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తారు కదా చంద్రబాబు నాయుడు గారు. అక్కడ ఒక హాఫ్ కిలోమీటర్, అక్కడ ఒక రెండు వందల మీటర్లు ఎందుకు పెట్టారు? ఎందుకంటే అక్కడ స్పిల్వే కంప్లీట్ కాలేదు కాబట్టి. ఈయన ఇది మూసేస్తే ఆ వాటర్ అంతా డైవర్ట్ అయ్యి స్పిల్వే మీదకి వెళ్ళాలి. అక్కడ స్పిల్వే కంప్లీట్ కాలా, హైడ్రాలిక్ గేట్స్ పెట్టలే, స్పిల్ ఛానల్ కంప్లీట్ కాలా. అందు గురించి ఈయన డైరెక్ట్గా నది వచ్చే ప్రవాహం దగ్గర ఈ కాఫర్ డ్యామ్లు ఖాళీలు పెట్టడం జరిగింది.
మొన్న నిమ్మల రామానాయుడు అన్నారండి, ఎగువ కాఫర్ డ్యాము సరిగ్గా నిర్మించకపోవడం వల్లే ఈ డయాఫ్రామ్ వాల్ దెబ్బతింది అనేది నిమ్మల రామానాయుడు. అంటే అది ఏజెన్సీ తప్పు అని.
నేను ఒకటి చెప్తానన్నా, కాఫర్ డ్యామ్ కంప్లీట్ చేసింది ఎవరు? నాకు తెలిసి కాఫర్ డ్యామ్ రెండున్నర కిలోమీటర్ల వెడల్పు, టూ పాయింట్ ఫోర్ మీటర్స్ ఎంత ఉంది, two point two thousand four hundred meters. ఆ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో గ్యాప్ వన్ గ్యాప్ టూ పెట్టాడు. ఎందుకు పెట్టారు? ఎందుకంటే ఆ స్పిల్వే మీదకి వెళ్ళిపోతుంది వాటరు, ఈ మధ్యలోంచి వెళ్ళాలని పెట్టారు. అంటే eighty percent up stream coffer dam ఎవరి హయామంలో అయింది? వాళ్ళ హయామంలోనే అయింది కాఫర్ డ్యామ్. మరి ఆ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేసింది చంద్రబాబు నాయుడు గారి హయామంలో ఒక ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయితే, కిందన జేజీ వాల్ అని అంటారు, జెట్ గ్రౌటింగ్ వాల్ అని అంటారు. ఆ జెట్ గ్రౌటింగ్ వాల్ ఒక్కొక్క చోట నలభై మీటర్లు కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈయన ఇరవై మీటర్లు లోతుకు వెళ్ళి ఆ jet grouting wall, J G wall నిర్మాణం చేశారు. అది నిర్మాణం చేయడం వల్ల ఏమైందండి? దానికి ఏంటంటే సీపేజీలు వచ్చినాయి. ఇప్పుడు సీపేజీల వలన డైఫ్రమ్ వాల్ ఏం బ్రీచ్ కాదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు మొత్తానికి డైఫ్రమ్ వాల్ పూర్తి చేయకోకుండా ఇది కట్టడమే ఈ అన్నాటికి అనర్థం. ఈ రెండు కాఫర్ డ్యామ్లు కంప్లీట్ కాకుండా జే వాల్ కట్టడం, డి వాల్ కట్టడం, డైఫ్రమ్ వాల్ కట్టడం, ఇవన్నీ కూడా అసలు చంద్రబాబు నాయుడు గారు చెయ్యని తప్పులంటూ లేవండి. ఈ పోలవరం విషయంలో ఎంత పెద్ద బ్లండర్ చేశారు అని అంటే అంత పెద్ద బ్లండర్ చేశారు. ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. సో నాప్కిన్ ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు ఇంత దారుణమైన బ్లండర్ని.
కానీ ఇప్పుడు అదనంగా కోట్ల రూపాయలు వెచ్చించి మళ్ళీ పనులు చేపడుతున్నారు. డయాఫ్రామ్ వాల్ ఒకవేళ ఇప్పుడు కట్టకపోతే అటు పశ్చిమ గోదావరి, ఇటు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా మునిగిపోయే అవకాశం ఉందని చంద్రబాబు మనం ప్రకటించాడు స్వయంగా.
అదే ఎవరు తప్పిద్దామని అంటున్నా. ఈ ఇప్పుడు ఎవరు తప్పిద్దాం? కాఫర్ డ్యామ్ ఇప్పుడు మీకైనా అర్థమైపోద్ది, మీకు ఇదేమి పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. ఒకటి ప్రొటెక్షన్ వాల్స్ ఉండాలండి డైఫ్రమ్ వాల్ కట్టేటప్పుడు. ఆ ప్రొటెక్షన్ వాల్స్ ఏంటి? కాఫర్ డ్యామ్లే ప్రొటెక్షన్ వాల్. మరి ఈయన డైఫ్రమ్ వాల్ ముందర ఎందుకు కట్టాడు ప్రొటెక్షన్ వాల్స్ లేకోకుండా? అది సింపుల్ సింపుల్ కామన్ సెన్స్. అది చేయకోకుండా లేదండి
పీపీఏ అప్లికేషన్ పెట్టలేదు అప్పుడు సిడబ్ల్యూసీ గారు పీపీఏ గారు అప్లికేషన్ పెట్టలేదు.
పెట్టే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఈయన కాన్స్టిట్యూషనల్ హైయెస్ట్ పవర్లో ఉన్నాడు, చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు. మరి ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిన దాన్ని కూడా పెడచెవిని పెట్టి.